ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మాఘశుద్ధ సప్తమిని రథసప్తమి అని పిలుస్తారు. ఈనాటి విశేషం ఏమిటంటే ఇది సూర్య జయంతిగా చెప్పబడుతూ ఉంటుంది. సూర్య సప్తమి అనకుండా దీన్ని రథసప్తమి అని ఎందుకంటారండి? విశేషం ఉంది కదా. ఏమిటి అంటే సూర్యుడు నిరంతరంగా ఒక్క క్షణం విశ్రాంతి తీసుకోకుండా రాత్రి పగలు అనే భేదం లేకుండా 365 రోజులు 24 గంటలు తిరుగుతూనే ఉంటాడు. ఒకరు అలా తిరుగుతున్నారు అంటే తిరగడానికి కారణమైనటువంటి వాహనానికి కూడా ప్రాధాన్యం ఉండాలి కదా. ఆ వ్యక్తికి ఓపిక ఉండొచ్చు, కానీ రథం అరిగిపోవచ్చు, ఎక్కడొక్కడ దాంట్లో తేడా రావచ్చు, లేదా రథసారథి ఇబ్బంది పడచ్చు. ఇవేమీ లేకుండా సూర్యుడు తన కర్తవ్యాన్ని నిర్వర్తించటానికి సహకరించినటువంటిది ఏదైతే ఉందో అది రథం. ఆ రథానికి ప్రాధాన్యం ఇస్తూ, అంతేకాదు సూర్యుడు తిరుగుతూ ఉంటే ఎప్పుడు ఎటు వెళ్ళాలి అని తన మార్గాన్ని నిర్దేశించుకుంటూ వెళ్ళేటటువంటిది సూర్యరథం. అందుకని ఆనాడు రథసప్తమి అన్నారు. సరే, సూర్యుడుకున్న ప్రాధాన్యం అలాగే ఉంది. ఈ రథసప్తమిలో ఈ రథానికి ఉన్న ప్రత్యేకత ఏమిటి? ఏకచక్ర రథం దేవం, ఒకే ఒక చక్రం ఉన్నటువంటి రథం ఇది. మామూలు రథాలకి ఏదైనా రెండుంటాయి, వాహనాలకి దేనికైనా రెండు చక్రాలు ఉంటాయి, బండి మొదలైనటువంటి వాటికి, లేదా నాలుగు చక్రాలు ఉంటాయి, అనేక చక్రాలు ఉంటాయి. కానీ సూర్యరథానికి మాత్రం ఒకటే చక్రం ఉంటుంది. ఈ ఒకటే చక్రానికి ఉన్నటువంటి రథాన్ని నడపడానికి 7 గుర్రాలు ఉంటాయి. ఈ 7 గుర్రాలు నిజానికి 7గా కనపడేటటువంటి ఒకటే గుర్రం. సప్తసప్తి మరీచిమాన్. సూర్యుని గురించి చెప్పేటప్పుడు ఆయన ప్రార్థిస్తూ ఆదిత్య హృదయంలో చెప్పేది ఏమిటి? సప్తసప్తి అంటే 7 కలిసినటువంటిది, 7 కలిసి ఒకటిగా ఉండడం ఏమిటి? ఇదన్నీ అందులో ఉన్నటువంటి విశేషాలు. ఈ రథానికే ఇంతటి ప్రాధాన్యం ఉంది, అందువల్ల దీనికి రథసప్తమి అని పేరు. పైగా ఇప్పుడు జరిగేది ఏమిటంటే, అప్పటి వరకు సూర్యరథం దక్షిణం వైపుకు ప్రయాణం చేస్తూ ఉన్నది, ఇక్కడి నుంచి ఉత్తరం వైపుకు తన దారి మళ్లించుకుంటుంది. ఇది సూర్యుడు చెప్పక్కర్లా, రథం తనంతట తానుగా మళ్లించుకునే ఏర్పాటు ఉంది. అందుకని రథానికి కూడా ప్రాధాన్యం ఉంది. అంటే ఉత్తర దిక్కుకు ప్రయాణం, సూర్యుడి యొక్క ప్రయాణం మొదలైంది అంటే అది ఉత్తరాయణం. ఉత్తరాయణం మొదలవుతూ ఉంటుంది. అందుకే రథానికి అంతటి ప్రాధాన్యం.
ఈ 7 గుర్రాలు అని చెప్పబడేవి ఏవైతే ఉన్నాయో ఇవి నిజానికి సూర్య రశ్మిలో ఉండే 7 కిరణాలు. కిరణాలు అనే కాకుండా వాటిని 7 రంగులుగా చెప్పొచ్చు. 7 రంగులు కలిగిన కిరణాలు. మనం సూర్యకాంతిని ఒక గాజు పట్టకం గుండా ప్రవేశింపచేసినట్టయితే వక్రీభవనం చెంది 7 రంగులు వస్తాయి. విబ్జిఆర్ అన్న పేరుతో మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఇంద్రధనుస్సులో ఉండే 7 రంగులు. ఈ 7 రంగుల యొక్క సమ్మేళనం ఏదైతే ఉందో అది తెల్లని కాంతిగా, నిజంగా తెలుపు కూడా కాదది, పారదర్శకంగా ఉండేటటువంటి ఒక గాజులాగా ఉండేటటువంటి కాంతి. సూర్యకాంతి తెల్లగా ఉంటుందా అండి? ఉండదు, అసలు వర్ణరహితంగా ఉంటుంది. 7 రంగులు తగినటువంటి పాళ్లల్లో కలిసేటప్పటికీ ఏ రంగు లేనటువంటి స్థితి వస్తుంది. 7 గుర్రాలని చెప్పబడే సూర్యరథానికి ఉండే 7 గుర్రాలు సూర్యకాంతిలో ఉండేటటువంటి 7 వర్ణాలు. ఈ 7 వర్ణాలు కలిసేటప్పటికీ ఏ వర్ణము లేనటువంటి పరమ కాంతి ప్రదాయకమైనటువంటి అన్ని వర్ణాలని తనలో ఇముడ్చుకున్నటువంటి, అవసరమైతే అన్ని వర్ణాలని ఇవ్వగలిగినటువంటి ఒకానొక కాంతి పుంజంగా వస్తుంది. అటువంటి గుర్రాలు కలిగినటువంటి రథం సూర్యరథం. ఆ రథం యొక్క గమనాన్ని గుర్తించుతూ ఉండేటటువంటి ఒక వేడుక, ఒక పండుగ తప్పనిసరిగా అందరూ పాటిస్తూ ఉంటారు. దీన్ని ఎందుకు పాటించాలంటే సూర్యుడు ప్రత్యక్ష దైవం. మిగిలిన దేవతలందరూ ఎట్లా ఉంటారో మనకి తెలియదు, కానీ రోజు సూర్యుడు మనకు కనపడుతున్నాడు కదా. ప్రత్యక్ష నారాయణుడు అని కూడా అంటారు ఆయన్ని. సూర్యనారాయణుడు, సాక్షాత్తు నారాయణుడే సూర్యమండలంలో ఉంటాడు. అందుకే రోజు సంధ్యావందనం చేసి సూర్యుడికి తర్పణాలు ఇచ్చేవాళ్ళు కూడా ఏమని ప్రార్థన చేస్తారు? ధ్యేయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటీ హారీ హిరణ్మయ వపుర్ధృత శంఖచక్ర అని ఆ నారాయణుణ్ణే ప్రార్థిస్తారు. అంటే సాక్షాత్తు ఆ నారాయణుడు ఈ సూర్యమండలంలో ఉండి మనల్ని రోజు చూస్తూ ఉంటాడు. అటువంటి సూర్యుణ్ణి మనం ఆరాధించినట్టయితే సమస్తమైనటువంటి జ్ఞానము రావడమే కాక సమస్తమైనటువంటి ఆరోగ్యాలు వస్తాయి. ఆరోగ్యం భాస్కరాది చేత్ అన్నారు. ఆ సూర్యుడి నుండి మాత్రమే మనకు ఆరోగ్యం వస్తుంది. సూర్య ఆరోగ్యమే కాదండి, పోషణ కూడా అక్కడి నుంచే వస్తుంది కదా. మనకు ఆహారం కావాలంటే సూర్యుడి నుంచి వచ్చేటటువంటి కిరణాలు మొక్కల మీద పడితే సూర్యకిరణ సంయోగ క్రియ, సూర్యకిరణ సంయోజన క్రియ వల్ల పత్రహరితం ఏర్పడి మొక్కలు తయారయ్యి మనకు ఆహారం వస్తుంది. ఆహారాన్ని ఇచ్చేది సూర్యుడే, వెలుగునిచ్చేది సూర్యుడే, కాంతినిచ్చేది సూర్యుడే, శక్తినిచ్చేది సూర్యుడు. సౌరశక్తిని మించినటువంటి శక్తి లేదు. అటువంటి శక్తిని మనం ఆరాధించుకునేటటువంటి రోజు. అంతేకాకుండా జ్ఞానదాత కూడా సూర్యుడే.
చాలా గొప్ప విజ్ఞానం కలిగినటువంటి వాడు, అన్ని వేదాలు చదువుకున్నవాడు, అన్ని శాస్త్రాలు వ్యాకరణాలు చదువుకున్నవాడు అని రాముడి చేత ఒక ప్రమాణపత్రం పొందినటువంటి హనుమ ఎవరి దగ్గర చదువుకున్నాడు? సూర్యుడి దగ్గరే చదువుకున్నాడు. కనుక పరమ జ్ఞాన ప్రదాత. ఆ కారణంగా సూర్యుడిని ఆరాధిస్తారు ఈనాడు. మరి సూర్య ఆరాధన ఎలా చేస్తారు? రథసప్తమి నాడు ఏం చెయ్యాలి అంటే, రథసప్తమి నాడు పాలు పొంగిస్తాం. ఈ పాలు కూడా ఎలా పొంగిస్తారు? మన ఇంట్లో పొయ్యిలో, ఇప్పుడైతే స్టవ్లు, పూర్వకాలం పొయ్యిలు ఉండేవి, ఇంట్లో కాదు. ధనుర్మాసంలో గొబ్బెమ్మలు పెట్టినటువంటి ఆవు పేడ పిడకలుంటే ఆ పిడకల్ని తెచ్చి తులసి దగ్గర పెట్టి వాటిని దాలిగా చేసి దాని మీద ఒక పాత్రని శుభ్రం చేసి పాత్రని పూజించి దానిలో ఆవు పాలు పోసి ఆవు పాలు పొంగుతూ ఉండగా అప్పుడు ఇంటికి పంటలు వచ్చి ఉంటాయి. అప్పటిదాకా బాగా సంప్రదాయం తెలిసినటువంటి ఆరోగ్యం కావాలనుకునేటటువంటి వారు కొత్త బియ్యం వాడరు. ఆ బియ్యాన్ని సంక్రాంతి సమయంలో పొంగలికి వాడతారు. మళ్ళీ ఇప్పుడు ఆ బియ్యాన్ని నేతితో తడిపి ఆ నేతితో తడిపినటువంటి బియ్యాన్ని ఆ పొంగుతున్నటువంటి పాలల్లో సూర్యుణ్ణి తలుచుకుని అందరికీ ఆరోగ్యం కావాలని తలుచుకుని ముమ్మారు ఇలా ఈ వేళ్లతో తీసి అందులో వేసి మిగిలినవి కూడా వేసి అక్కడే దానిని పూర్తిగా ఉడకనిచ్చి బాగా ఉడికిన తరువాత మరింత నెయ్యి బెల్లం వేసి పరమాన్నం తయారు చేస్తారు. ఈ పరమాన్నాన్ని బాగా మెత్తగా ఉడికినటువంటి పరమాన్నం మాత్రమే సూర్యుడికి నివేదన చేయాలి. అలా చేయడానికి కూడా ఎలా ఉంది, సూర్యుడికి ప్రత్యేకంగా ఛాయా సంజ్ఞ సమేతంగా ఉన్నటువంటి సూర్యుడిని ఇంకా పద్మినిని కూడా చేరుస్తారు. వారితో ఉన్నటువంటి సూర్యుడిని ఆవాహన చేసి ఆయనకి ఎరుపు రంగు ఇష్టం కనుక రక్తచందనం ఆయనకి సమర్పణం చేసి, రక్తచందనం అంటే పూర్వకాలం అందరి ఇళ్లల్లోనూ ఈ బొమ్మ ఉండేదండి. చందన బొమ్మ అని అమ్మాయి అత్తవారింటికి వెళ్ళేప్పుడు పంపించేవాళ్ళు. ఎర్ర చెక్కతో చేసింది రక్తచందనం. అది ఆరోగ్యానికి చాలా మంచిది, ఇంట్లో ఉండడం అవసరం పసిపిల్లలు బాలెంతలు ఉన్నప్పుడు. దాన్ని ఇలా కింద ఉన్నటువంటి ఆ మట్టు దగ్గర ఇలా అరగదీసినట్టయితే ఎర్రని గంధం వస్తుంది. ఆ గంధాన్ని సమర్పించి ఎర్ర నక్షత్రాలు సమర్పించి ఎర్రని పూలను సమర్పించి ఆయన్ని పూజ చేస్తారు. ఇంతకు ముందు అసలు స్నానం చేయడంలోనే ఒక విశేషం ఉంది రథసప్తమి నాడు. రథసప్తమి నాడు సూర్యశక్తిని తనలో బాగా నిలుపుకున్నటువంటి వాటిని తెచ్చుకుంటాం మనం. జిల్లేడాకులు, రేగుపళ్ళు, పళ్ళల్లో రేగుపళ్ళు, ఆకుల్లో జిల్లేడాకులు, వాటిని శరీరంలో 7 ప్రదేశాల్లో పెట్టుకుని, అంటే ఇలా భుజాల మీద, తల మీద, గుండెల మీద, వీపు మీద ఇలా పెట్టుకుని ఒక్కొక్క ఆకు మీద ఒక్కొక్క రేగుపండు పెట్టుకుని తల మీద నీళ్లు పోసుకుంటారు.
అంటే సౌరశక్తి మన మీద వచ్చి ప్రవేశించి మనలో శక్తి ఉంటుంది. ఒక్క ఏడాది పాటు సౌరశక్తి మనలో ఇలా ప్రవేశించి నిలిచి ఉండడానికి కారణమవుతుంది అని. అసలు అర్కపత్రం అనే అంటారు జిల్లేడుని, అంటే సూర్యశక్తిని పరిపూర్ణంగా తనలో నింపుకున్నటువంటిది. అలా స్నానం చేసిన తర్వాత వచ్చి ఈ విధంగా పూజ చేసి చిక్కుడు ఆకుల్లో ఈ పరమాన్నాన్ని పెట్టి నివేదన చేస్తారు. చిక్కుడాకులు మూడు మూడుగా ఉంటాయి. ఆ మూడు ఉన్నటువంటి దాన్ని తీసుకురావాలి. తీసుకొచ్చి సూర్యరథానికి సంకేతంగా చిక్కుడు కాయలకి వెదురు పుల్లలు గుచ్చి ఏడు తయారు చేస్తారు. ఇట్లా రెండు చిక్కుడుకాయలు ఉంటాయి. ఈ రెండు చిక్కుడుకాయలకి మధ్య ఇలా రెండు పుల్లలు కలిపితే ఇలా ఒక చదరం తయారవుతుంది. అంటే రెండు కాయలు రెండు పుల్లలు, ఇలాంటివి 7 తయారు చేసి ఒకదాని మీద ఒకటి ఆల్టర్నేట్గా పెడతారు. అంటే ఈ కింద పెట్టేదానికి ఇలా కాయలు ఇలా ఉన్నాయి అనుకోండి, పైన పెట్టేదానికి కాయలు ఇలా ఉంటాయి. ఇట్లా పెడితే 7 ఉన్నటువంటి రథం తయారైంది. ఆ రథం మీద చిక్కుడాకులు పెట్టి ఆ చిక్కుడాకుల్లో పెట్టినటువంటి దాన్ని ఎలాగో సూర్యుడు ఉండనే ఉంటాడు, ఆరు బయట కదా చేస్తారు తులసి కోట దగ్గర చేసే పూజ ఇది. ఆ సూర్యుడికి ఈ పరమాన్నాన్ని నివేదన చేస్తారు. పరమాన్నాన్ని ఎందుకు నివేదన చేయాలండి, మిగిలినవేవి ఎందుకు వాడరు అంటే, సూర్యుడికి పాపం అప్పుడు దక్షయజ్ఞ సమయంలో పళ్ళు ఊడిపోయినాయట, ఆయనకి పళ్ళు లేవుట. అందుకని మెత్తగా తయారు చేసినటువంటి పరమాన్నం అయితేనే ఆయన గుటుకు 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 మింగుతాడు. అందుకే మెత్తగా తయారవ్వాలి. ఇంకోటండి, ఆరోగ్యానికి మంచిది. ఆవు పాలు, బియ్యము, బెల్లము వీటితో తయారు చేసింది అన్ని రకాలైనటువంటి పుష్టి శరీరానికి ఇస్తుంది. అటువంటి దానికి సమర్పణ చేసి మనం తీసుకోవడం అన్నది జరుగుతుంది. ఈ రకంగా గనక చేసినట్టయితే మనకి ఆరోగ్యం, జ్ఞానం, ఆహారం, శక్తి ఇలాంటివన్నీ సమకూరుతాయి. ఈనాడు సూర్యుణ్ణి ఆరాధించేటటువంటి రోజు. తప్పనిసరిగా ఈ విధంగా జిల్లేడాకులు రేగుపళ్ళు పెట్టుకుని స్నానం చేసి తులసి దగ్గర ఆ సూర్యుణ్ణి ఆరాధిస్తూ పరమాన్నం తయారు చేసి నివేదన చేసి, ప్రత్యక్షంగానే కనపడుతూ ఉంటాడుగా, నివేదన చేసి అందరూ ఆయురారోగ్య ఐశ్వర్య జ్ఞానాలని పొందాలని ఆశిస్తూ స్వస్తి.